ఇది వచ్చేసి హైమర్ డ్రిల్ మిషన్ అండి. ఈ డ్రిల్ మిషన్ అనేది మనకు ఎలక్ట్రీషియన్లకు, హౌస్ వైరింగ్ చేసే వాళ్ళకైతే ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగే ప్లంబింగ్ చేసే వాళ్ళకైతే ఇలాంటి డ్రిల్ మిషన్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇది ఖరాబ్ అయినప్పుడు మనం ఏ విధంగా రిపేర్ చేసుకోవాలనేది మనకు ఈ వీడియోలో ఉంటుంది. ఇప్పుడు దీనికి వచ్చేసి మనకు ఇక్కడ స్విచ్ అనేది ఖరాబ్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీని ప్లేస్లో మనం కొత్త స్విచ్ ఏ విధంగా ఫిట్టింగ్ చేసుకోవాలనేది మనం ఇప్పుడు ఈ వీడియో చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఈ స్విచ్ను అయితే మార్చుకోవడానికి అయితే ముందుగా మనం ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఈ క్యాప్ని అయితే మనం రిమూవ్ చేయాల్సి ఉంటుంది. ఈ క్యాప్కి వచ్చేసి ఇక్కడైతే ఒక స్క్రూ అయితే వచ్చింది, ఈ కింద అయితే రెండు స్క్రూలు అయితే వచ్చినాయి. మనం ఈ మూడు స్క్రూలు రిమూవ్ చేసి ఈ క్యాప్ అనేది మనం రిమూవ్ చేస్తే మనకు ఈ స్విచ్ అనేది మనకు బయటకైతే వస్తుంది. దీన్ని ఏ విధంగా రిమూవ్ చేయాలంటే మనం ఈ స్క్రూ డ్రైవర్ తీసుకొని మనం స్క్రూ డ్రైవర్తో అయితే ఈ స్క్రూలు అయితే మనం రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగానైతే మనం స్క్రూలను అయితే రిమూవ్ అయితే చేసుకోవాలి. ఈ వీడియో అయితే కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియోని చూసుకుంటూ మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో అనేది కొత్త వాళ్ళ కోసం అయితే చేయబడుతుంది, కొత్త వాళ్ళకైతే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ స్క్రూలను రిమూవ్ చేసినాక మనం ఈ బ్యాక్ సైడ్ క్యాప్ని అయితే నిదానంగా ఈ విధంగానైతే తీసుకోవాలి. మనం ఈ విధంగానైతే తీసుకోవాలి. తీసుకున్నాక మీరు చూస్తున్నారు కదా, సారీ, ఇక మీరు చూస్తున్నది వచ్చేసి ఇది వచ్చి స్విచ్ అంటారండి. ఇది స్విచ్ని అయితే మనం నిదానంగా తీసుకోవాలి. చూసారు కదా, ఇది వచ్చే స్విచ్ అండి. ఈ స్విచ్కి అయితే మనకు ఈ వైరింగ్లోకి వెళ్ళే రెండు వైర్లు అయితే ఉంటాయి. ఈ రెండు వైర్లు అయితే మనం చూసారు, వైట్ వైర్లు రెండు వచ్చినాయి మనకు. ఇక్కడ కార్బన్ అయితే ఇక్కడ కార్బన్ ఉంటుంది కదా, కార్బన్స్ మనం ఈ వార్నిచర్లోకి పవర్ వెళ్ళే కార్బన్స్ ఉంటాయి కదా, ఆ కార్బన్స్ అండ్ వైరింగ్కి అయితే ఇక్కడ ఉండే సప్లై ఇన్కమింగ్, ఇక్కడ నుండి అవుట్ అవుట్ గోయింగ్ సప్లై అయితే మనకు ఈ డ్రిల్ మిషన్లోకి అయితే వెళ్తుంది. ఈ వైర్లు అయితే మనం ముందుగా రిమూవ్ చేసుకోవాలి. ఈ రెండు వైర్లు, వైట్ రెండు వైర్లు కనబడుతున్నాయి కదా, ఈ రెండు వైర్లు అయితే మనం ముందుగా రిమూవ్ అయితే చేసుకోవాలి. అలాగే మనకు ఇన్కమింగ్ సప్లై, ఇన్కమింగ్ సప్లై అనేది ఇక్కడ ఈ రెండు స్క్రూలకు అయితే బిగించేసింది కదా, ఈ రెండు వైర్లు అయితే మనం ముందుగా రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా మీ దగ్గర టెస్టర్ ఉంటే టెస్టర్తో రిమూవ్ చేయండి, స్క్రూ డ్రైవర్ ఉంటే స్క్రూ డ్రైవర్తో కూడా రిమూవ్ చేసుకోవచ్చు.
నేనైతే స్క్రూ డ్రైవర్తో అయితే రిమూవ్ చేశాను. ఈ విధంగా తీసుకున్నాక మనకు ఇక్కడ అనేది ఒక క్లాంప్ అనేది వస్తుంది. వై వైరు పట్టుకొని ఉండడానికి ఒక క్లాంప్ వస్తుంది. ఆ క్లాంప్ను కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగానైతే మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ స్విచ్ అయితే పూర్తిగా మొత్తానికి పాడైపోయింది. ఇది మళ్ళీ దీన్ని రిపేర్ చేసినా కూడా వర్క్ అయ్యేంత దీంట్లో అయితే లేదు. అందుకని నేను దీన్ని మొత్తానికి కొత్త అయితే మారుస్తున్నాను. ఇదైతే నేను పక్క చేస్తున్నాను. చూసారు కదా, సేమ్ అలాంటిది నేను ఇంకోటి కొత్త స్విచ్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి పాతదండి. ఇది ఇది నాకు మిషన్ తోటే వచ్చింది, కానీ ఒక వన్ ఇయర్ వాడగానే ఇదైతే ఖరాబ్ అయిపోయింది. దీన్ని మొత్తం రిమూవ్ చేసేసారు. మొత్తం రిమూవ్ అయితే చేసి చూసాను నేను. ఇదైతే దీంట్లో అయితే మొత్తం దీంట్లో ఎక్కువ తక్కువ వేసుకున్న బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. అందుకని నేను కొత్త తీసుకున్నాను. దీని కాస్ట్ అయితే నాకు టూ హండ్రెడ్ అయితే పడింది. మనకు ఏరియాని బట్టి దీని కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. చూసారు కదా, మనం స్విచ్ తీసుకున్నప్పుడు వైరును ఇట్లా పట్టుకోవడానికి అయితే ఈ క్లాంప్ అయితే రాదు. మనం పాత దాని క్లాంపే మనం తీసుకొని దీనికి వేసుకోవాలి. చూసారు కదా, ఈ పాత క్లాంప్ ఉంది కదా, ఇదైతే ఇక్కడ వేసుకోవాలి. మనం ఇందాక మనం ఈ వైర్లను అయితే ఎక్కడ నుండి తీసామో అదే ప్లేస్లో మళ్ళీ బిగించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే మనకు అవుట్ గోయింగ్ సప్లై, స్విచ్ నుండి అవుట్ గోయింగ్ మనకు వార్నిచర్లోకి వైండింగ్లోకి వెళ్ళే సప్లై ఉంటుంది కదా, ఆ సప్లై అయితే ఈ రెండు ఈ రెండు ఈ క్లాంప్లు అయితే రెండు అయితే వచ్చినాయి. వాటికైతే మనం బిగించుకోవాలి. ఇవి అయితే వైర్లు అయితే ఈ విధంగా మనం ఇది బిగించుకునేటప్పుడు లూజ్ కాంటాక్ట్ అనేది లేకుండా టైట్గా అయితే ఈ ప్లగ్గులను అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లో అయితే మనకు ఇన్కమింగ్ సప్లై అయితే ఇచ్చుకోవాలి. మనం పాత దాని కనెక్షన్ ఏ విధంగా తీసామో అదే విధంగా మనం కొత్త దాన్ని పెట్టుకునేటప్పుడు కూడా మళ్ళీ అదే ప్లేస్లో ఆ వైర్లని వైర్లను అయితే మనం ఫిట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే మనం ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. ఈ వైర్ అయితే ఇందులో పెట్టినాక మనం ఈ పైన స్క్రూ అయితే టైట్ చేసుకుంటే మనకు వర్క్ అనేది కంప్లీట్ అయితే అయిపోతుంది. సెకండ్ కూడా అదే విధంగా కూడా ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వైర్ కనెక్షన్ అయితే అయిపోయింది కదా, మనకైతే ఇక్కడ కొత్త స్విచ్కి అయితే మనకు క్లాంప్ అనేది రాదు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే మనకు క్లాంప్ అనేది రాదు. మన పాత స్విచ్కున్న క్లాంప్ని తీసుకొని మళ్ళీ ఇక్కడైతే వేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్లాంప్ అనేది లేకపోతే మనకు వర్క్ చేసే టైంలో వైరు అటు ఇటు ఎగ్గినట్టయితే మనకు ఈ కనెక్షన్ అనేది ఊడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఈ క్లాంప్ అనేది మనం కంపల్సరీగా వేసుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా మనం టైట్ చేస్తే వైర్ అనేది గట్టిగా పట్టుకొని ఉంటుంది. మనకి ఇక్కడ సప్లై ఇక్కడ ఊడిపోయే అవకాశాలు అయితే తక్కువ ఉంటాయి. అందుకని క్లాంప్ అయితే ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. ఈ క్లాంప్ ఫిట్టింగ్ చేసుకున్నాక మనం మనం ఏ విధంగా తీసినాం అదే విధంగా మళ్ళీ అదే ప్లేస్లో మనం ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, దీంట్లో అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఈ పైనుండి మనం ఈ రిమూవ్ చేసిన క్యాప్ను మళ్ళీ యథావిధిగా అదే ప్లేస్లో మనం ఫిట్టింగ్ చేసుకొని స్క్రూ అనేది ఎక్కించుకుంటే మనకు వర్క్ అనేది అయిపోతుంది. మనకైతే ఈ స్క్రూ అనేది బిగించుకోవడం అయితే అయిపోయింది. అలాగే సప్లై కూడా ఇచ్చుకోవడం అయిపోయింది. ఒకసారి మనం మిషన్ అయితే చెక్ చేసుకుని చూద్దాం. చూడండి మీరు, మనకు మిషన్ అయితే రన్ అయితే అవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను యాక్టివేషన్లో పెట్టుకోండి. Thank you for watching my videos. Thank you.